సంజు అయితే ప్రభావతి వాళ్ళ ఇంటికి ఎంగేజ్మెంట్కి అయితే వస్తూ ఉంటారు. ఇక మౌని వాళ్ళందరూ అయితే ఎంగేజ్మెంట్కి అన్ని రెడీ చేస్తూ రెడీ అవుతూ అయితే ఉంటారు. అలా తాంబూలాలు మార్చుకుంటున్నప్పుడు అత్తే మాయ ఆయన వచ్చేసినట్లుగా ఉన్నారు, కాసే కాసేపు ఆగండి అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే చాలా స్పీడ్గా బండి ఆపి లోపలికైతే వస్తూ ఉంటాడు. అలా లోపలికి రాగానే అందరూ అయితే బాలు కాసి అలా చూస్తూ ఉంటారు. ఇక బాలు అయితే ఏంటి అప్పుడే తాంబూలాలు కూడా మార్చేసుకుంటున్నారా అని అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ అసలు పెళ్ళికొడుకు ఏడి అని చెప్పి పెళ్ళికొడుకు కాసి అయితే చూస్తూ ఉంటాడు. అయినా ఎంత తొందరగా ఎందుకు నా అమ్మ తెచ్చిన సంబంధం ఇంత గడబిడగా చేస్తున్నారంటే ఏదో మెలికే ఉంది అని అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ సంజు కాసైతే చూస్తూ ఉంటాడు. ఏంటి వీడా పెళ్ళికొడుకు, వీడికి నే వీడికి నా చెల్లినిచ్చి పెళ్లి చేయాలి, ఈ ఎదవకి నేను అస్సలు నా చెల్లినిచ్చి పెళ్లి చేయను, నాకు తెలుసు నువ్వు సంబంధం తెచ్చినప్పుడే ఇందులో ఏదో మెలుకుంటుంది అని అయితే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్యం అయితే అలా చూస్తూ ఉంటాడు. మౌ మౌని అయితే ఏంటి మా అని ఎలా మాట్లాడుతున్నాడు సంజు, మా అని ముందే తెలుసా అని అయితే అనుకుంటూ ఉంటుంది మౌని. ఇక నేను నా చెల్లిని వీడికి ఇచ్చి అస్సలు పెళ్లి చేయను, నన్ను నేను అందుకే నేను లేకుండా మా ప్రభావతి ఇవన్నీ చేస్తున్నట్లుగా ఉంది అని చెప్పి చాలా రచ్చ రచ్చ చేస్తూ ఉంటాడు బాలు. అలా రచ్చ చేసి అక్కడ ఉన్న తాంబూల పళ్ళాలలో అయితే ఇసిరేస్తూ ఉంటాడు. అది చూసి ప్రభావతి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక సంజు వీళ్ళందరూ అయితే అలా ఇదవుతూ ఉంటారు. ఏంట్రా ఏం నువ్వు చేస్తున్నావు, కాసేపు ఆగితే తాంబూలాలు అయిపోతాయి కదా అని అంటే పెళ్ళే జరగనివ్వను అంటే తాంబూలాల గురించి మాట్లాడతావేంటి? ప్రభావతి అయితే ఏంటి నువ్వు చేస్తున్న పనిరా అని సీరియస్ అవుతూ ఉంటుంది. నేను చేసిన పని ఏంటంటున్నావా, ఈ ఎదవకిచ్చి నా చెల్లిని పెళ్లి చేయాలనుకుంటున్నావా, నీకు డబ్బుంటే సరిపోతుందా, ఆ మనిషి ఎలాంటి వాడు అనేది నీకు అవసరం లేదా అని చెప్పి మీరు ఇక్కడి నుంచి కదలండి అని గట్టిగా వాళ్ళతో అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రభావతి అందరూ అయితే షాక్.